హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి ఒక అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకొని వచ్చానండి. ఇక్కడ నేను చెప్పబోయే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ దగ్గర ఈ ఏరియాలో వాటర్ పైప్ లైన్స్ ఇంకా కరెంటుకి సంబంధించినవన్నీ కూడా ఫిట్ చేస్తున్నారండి. ఇది ఏ ఏరియాలో ఉండేవారికి అంటే GHMC పరిధిలో ఉండే Ranga Reddy జిల్లా వారికి. ఈ ఏరియా వచ్చి కుర్మల్గూడ ఇందిరానగర్లో ఉందండి. ఈ ఏరియాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ 4000 డబుల్ బెడ్రూమ్ flats అయితే రెడీ అయిపోతున్నాయి. ఇంతకు ముందు వరకు కూడా మనకి క్లీన్ చేస్తున్నారు, ఇక్కడ మొక్కలన్నీ కూడా క్లీన్ చేస్తున్నారని చెప్పాము కదా. దాదాపుగా ఇక్కడ వర్క్ అంతా కూడా పూర్తయిపోతుందండి. ఇక్కడ ఇంకా కరెంటు బోర్డులు ఇంకా ఇవన్నీ కూడా కరెంట్ వాటర్ పైప్ లైన్స్ అన్నీ కూడా బిగిచేస్తున్నారంట. మనకు రీసెంట్గా ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. ఇక దీపావళిలోపు పంపిణీ కార్యక్రమాలు చేపట్టేస్తారు. ఎందుకంటే రేపు ఎలక్షన్ కూడా రాబోతుంది కాబట్టి ముందు పట్టణాల్లో పంపిణీ చేయాలి కాబట్టి ప్రస్తుతానికి పంచాయతీల్లో ఎలక్షన్ కోడ్ నడుస్తుంది, పట్టణాల్లో అయితే లేదండి. సిటీల్లో అయితే ఎలక్షన్ కోడ్ అయితే లేదు. ఇక్కడ ఎంతవరకు పూర్తయితే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అంతవరకు కూడా పంపిణీ చేయాలని చూస్తున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. దానికి సంబంధించిన వివరాలు కూడా మీకు ఇంతకుముందు అందించాను. ఇప్పుడు నేను చెప్పే ఈ జిల్లాలో అంటే రంగారెడ్డి జిల్లాలో కుర్మల్గూడ ఇందిరానగర్ ఏరియాలో ఇక్కడ 4000 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేయడానికి సిద్ధం చేస్తున్నారండి. దాదాపుగా ఇక్కడ కూడా దీపావళిలోపే కంప్లీట్ అయిపోయేటట్లు ఉన్నాయి. ఎందుకంటే ఇక రోడ్లు ఒకటేనంటండి పెండింగ్, అది పంపిణీ చేసిన తర్వాత కూడా రోడ్లు వేస్తారు దాదాపుగా. ఎందుకంటే ముందు లబ్ధిదారులకి ఈ అలాట్మెంట్ పేపర్స్ ఇచ్చేసి ఆ ఫ్లాట్ అనేది వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేస్తే వాళ్ళకి వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. దాని తర్వాత రోడ్లు కానీ ఇంకా ఏదైనా ఎక్స్ట్రా వర్క్ ఉంటే తప్పనిసరిగా పెండింగ్ ఉన్న వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసేస్తారు తర్వాత అయినా. ఇప్పుడు చూస్తున్నారు కదా, మీకు ఇక్కడ కుర్మల్గూడ ఇందిరానగరు రంగారెడ్డి జిల్లాకు సంబంధించిందండి ఇది. ఈ ఏరియాలో దాదాపుగా వర్కులు అన్నీ కూడా కంప్లీట్ కావస్తున్నాయి. రోడ్లకు సిద్ధం చేస్తున్నారు ఇక్కడ, అంటే రోడ్లు వేయడానికి సిద్ధం చేస్తున్నారు. అవన్నీ కూడా క్లీన్ అయిపోయినాయి అండి దాదాపు. మొన్న వీడియోలో చూపించాను కదా, ఆ మొక్కలు అవి ఫుల్గా పెరిగిపోయి ఉన్నాయి. అవన్నీ కూడా క్లీనింగ్ మొదలు పెట్టారు అప్పుడు. కానీ ఇప్పుడు దాదాపుగా క్లీనింగ్ అంతా అయిపోయిందండి. ఇక పంపిణీకి సిద్ధం చేస్తున్నారు. ఇక్కడ 4000 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా రంగారెడ్డి జిల్లా ఇందిరానగరు కుర్మల్గూడకి సంబంధించిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అండి. దాదాపుగా ఇవన్నీ కూడా క్లీన్ కావచ్చినాయి. పంపిణీ అయితే చేసేస్తారు. ముందైతే ఒకవేళ దీపావళి పండుగలోపు లేదంటే ఎలక్షన్ కోడ్ వచ్చేలోపు ఇవన్నీ కూడా కంప్లీట్ అవ్వలేదనుకోండి, కంప్లీట్ అవ్వకపోయినా హ్యాండ్ ఓవర్ చేసేస్తారు, మిగతాయి కూడా తర్వాత అయినా కంప్లీట్ చేసేస్తారు. సో మీరైతే రెడీగా ఉండండి. ఇక్కడైతే వర్క్లు అన్నీ కూడా కంప్లీట్ కావస్తున్నాయి దాదాపుగా.
సో ఇంతకు ముందు వీడియోలో మీకు సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన అప్డేట్ అయితే ఇచ్చాను కదండి. అమీన్పూర్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే అన్నీ సిద్ధమైపోయినాయి. అక్కడైతే ఒక చిన్న రోడ్డు మాత్రం వేస్తున్నారు, అది కూడా కంప్లీట్ కావచ్చిందండి. అవి కూడా పంపిణీకి సిద్ధం చేస్తున్నారు. అక్కడ కొన్ని ఫ్లాట్లు మాత్రమే, అంటే ఒక 500 లోపు ఫ్లాట్స్ మాత్రమే పెండింగ్లో వర్క్లో ఉన్నాయి. మిగతా అన్నీ కూడా దాదాపుగా కంప్లీట్ అయిపోయినాయి అండి. 4500 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ దాకా సంగారెడ్డి జిల్లా వాళ్ళకి అమీన్పూర్లో ఫ్లాట్స్ సిద్ధం చేస్తున్నారు. ఇక్కడ Ranga Reddy జిల్లా వాళ్ళకి మాత్రం ఇప్పుడు నేను చెప్పాను కదా, కుర్మల్గూడ ఇందిరానగర్లో ఈ 4000 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ రెడీ చేస్తున్నారు. ఇవన్నీ కూడా దీపావళిలోపు పంపిణీ అయితే చేసేటట్లే ఉన్నారండి. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వస్తే మళ్ళీ పెండింగ్ పడిపోతుంది. పెండింగ్ అంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేయకపోతే దాదాపుగా ఓట్లు అయితే పడవు. అందుకనే ఎలక్షన్ కోడ్ వచ్చే లోపల, ఈ దీపావళి పండగ లోపల మ్యాక్సిమం పంపిణీ కార్యక్రమాలు అయిపోతాయండి. ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అన్నీ కూడా ఎక్కడ కంప్లీట్ అయిపోయినా అక్కడ పంపిణీ కార్యక్రమాలు చేసేస్తున్నారు. ఇంకా ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్న ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కూడా అవి కూడా ఇప్పుడు పంపిణీ చేసేస్తున్నారు. సో మొత్తం మీద ఇక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ రెడీ అయిపోతున్నాయండి. సో ఇంకొక విషయం ఏంటంటే ఎక్కడ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేయాలన్నా లక్కీ డ్రాలు తీసి మాత్రమే పంపిణీ చేస్తారంట. ఎందుకంటే అలా తీయకపోతే ఎలా పంపిణీ చేశారో, మరి వీళ్ళు ఏమైనా డబ్బులు ఇస్తే వీళ్ళని సెలెక్ట్ చేశారో అన్న అనుమానాలు వస్తాయి. కాబట్టి లబ్ధిదారులు లక్కీ డ్రా ద్వారా మాత్రమే సెలక్షన్ అనేది జరుగుతుందంటండి. సో ఇదైతే మనకి పక్కాగా తెలిసిన ఇన్ఫర్మేషన్. సో ఎక్కడ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు ఇస్తున్నా కంపల్సరీగా లక్కీ డ్రాల ద్వారానే తీస్తారంట. సో లక్కీ డ్రాల ద్వారా తీయాలంటే కొంతమంది లబ్ధిదారులను సెలెక్ట్ చేసిన వాళ్ళందరినీ కూడా ఒక చోటకి పిలుస్తారు. కంపల్సరీగా మీకు కూడా కబురు వస్తుంది. ఫోన్ కాల్స్ కానీ లేదంటే మెసేజ్లు కానీ చేస్తారు, మీరు చూసుకుంటూ ఉండండి. సో ఇంకేదన్నా సరే అప్డేట్ వస్తే మీకు తప్పకుండా ఎప్పటికప్పుడు అందిస్తాను. ఏ జిల్లా అప్డేట్ వచ్చినా వెంటనే మీకు అందిస్తానండి. సో ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకుంటే మేము ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా యూట్యూబ్ మీకు తెలియజేస్తుంది. ఇక ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి అందరికీ షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.